రెండు వేల ఇరవై ఐదు దగ్గరలోనే ఉంది. ఈ డిసెంబర్ నెలతో రెండు వేల ఇరవై నాలుగు ముగియనుంది. ఈ పరిస్థితుల్లో సంవత్సర అంతానికి ముందే చాలా ముఖ్యమైన పనులు చేయవలసి ఉంటుంది. నిర్దేశిత గడువులోపు అలా చేయకపోతే జరిమానా చెల్లించుకోవాల్సి ఉంటుంది. మీరు కొన్ని పనులు చేయకపోతే మీకు సమస్య పెరుగుతుందని తెలుసుకోండి. అందులో మొదటిది ఆదాయపు పన్ను అంశాలు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరానికి మీరు ఐటీఆర్ను ఫైల్ చేయడంలో మిస్ అయితే మీకు డిసెంబర్ ముప్పై ఒకటి వరకు గడువుంది. అంతేకాకుండా అడ్వాన్స్ ట్యాక్స్ చెల్లించడానికి గడువు తేదీ డిసెంబర్ పదిహేను. మార్చి పదిహేనులోగా వంద శాతం అడ్వాన్స్ ట్యాక్స్ చెల్లించాల్సి ఉంటుంది. నలభై ఐదు శాతం అడ్వాన్స్ ట్యాక్స్ను సెప్టెంబర్ పదిహేనులోగా, డెబ్బై ఐదు శాతం డిసెంబర్ పదిహేనులోగా, వంద శాతం మార్చి పదిహేనులోగా డిపాజిట్ చేయవలసి ఉంటుంది. రెండవది ఆధార్ కార్డ్ అప్డేట్. మీరు మీ ఆధార్ కార్డులో పేరు, చిరునామా, పుట్టిన తేదీ లేదా ఫోటోను మార్చాలనుకుంటే మీరు డిసెంబర్ పద్నాలుగు వరకు మై ఆధార్ పోర్టల్ని సందర్శించడం ద్వారా ఉచితంగా అప్డేట్ చేసుకోవచ్చు. ఆ తర్వాత అప్డేట్ను పూర్తి చేయడానికి మీరు ఆధార్ కార్డ్ కేంద్రానికి వెళ్లాల్సి ఉంటుంది. అప్డేట్ల కోసం మీరు అక్కడ రుసుము చెల్లించాలి. మూడవది ప్రత్యేక ఎఫ్డీలు, అసాధారణమైన రాబడి. ఐడిబిఐ బ్యాంక్ తన ఉత్సవ్ ఎఫ్డీల కింద మూడు వందలు, మూడు వందల డెబ్బై ఐదు, నాలుగు వందల నలభై నాలుగు, ఏడు వందల రోజుల మెచ్యూర్డ్ ఎఫ్డీలపై మంచి రాబడిని అందిస్తోంది. అలాగే పంజాబ్ సింధ్ బ్యాంక్ కూడా వివిధ పదవి కాలాల్లో మెచ్యూర్డ్ అయ్యే ఎఫ్డీలపై మంచి రాబడిని ఇస్తున్నాయి. ఈ పథకాల్లో పెట్టుబడులకు చివరి తేదీ కూడా డిసెంబర్ ముప్పై ఒకటి. ఫైనల్గా యాక్సిస్ బ్యాంక్ క్రెడిట్ కార్డులపై వడ్డీ రేటు పెంపు. యాక్సిస్ బ్యాంక్ తన క్రెడిట్ కార్డ్ నిబంధనలు, షరతులను డిసెంబర్ ఇరవై నుండి మార్చబోతుంది. ఇది కాకుండా Airtel Axis bank credit card కూడా తన క్రెడిట్ కార్డ్ వడ్డీ రేటును నెలకు మూడు పాయింట్ ఆరు శాతం నుండి మూడు పాయింట్ ఏడు ఐదు శాతానికి పెంచబోతుంది. అటువంటి పరిస్థితులలో ఈ తేదీలను క్యాలెండర్లో వీలైనంత త్వరగా గుర్తించండి. తద్వారా మీరు మీ ముఖ్యమైన పనులను సకాలంలో పూర్తి చేయవచ్చు.